హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో మంచి స్వీట్ రెసిపీ చేసుకుందాం. మరేదో కాదండి, సింపుల్గా చేసుకునే అందరికీ తెలిసిందే క్యారెట్ హల్వా. ఈ క్యారెట్ హల్వాను ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చేస్తారు. బట్ నేను ఎలా చేస్తాను ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నా. మరి ఇంకా మాత్రం ఆలస్యం చేయకుండా తయారీ విధానం ఏంటో చూసేద్దాం. ముందుగా నేను అరకిలో క్యారెట్లు తీసుకున్నాను, మామూలు క్యారెట్లు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని అటు ఇటు ఉన్న తొడిమలు అయితే తీసేసాను. ఇలా మీరు తీసుకున్న క్యారెట్లు అన్నిటి కూడా తొడిమలు తీసేసుకున్న తర్వాత పైన ఉన్న పీల్ అయితే తీసేసుకోవాలి చక్కగా. ఎర్ర క్యారెట్లు దొరికితే సపరేట్ హల్వా క్యారెట్స్ ఉంటాయి కదండి, అవి దొరికితే అవైనా బాగుంటుంది. బట్ నేనైతే ఈ క్యారెట్లు చేస్తున్నాను. ఇలా పైన అంతా పీల్ తీసేసుకున్న తర్వాత ఇలా తురిమేసుకోవాలి అంతా కూడా. ఈ క్యారెట్ తురుము కూడా మనకి కొంచెం పొడవుగానే ఉండాలి, అప్పుడే బాగుంటుంది క్యారెట్ హల్వా అనేది. మరి చిన్న చిన్నగా ఉంటే తురుము బాగుండదు. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా పొడవుగా ఉంటేనే మనకు హల్వా ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్. ఇలా మీరు తురుముకున్నదంతా కూడా ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన వెడల్పాటి ప్యాన్ పెట్టేసుకుందాం. ఈ ప్యాన్లోకి 30 to 40 ml దాకా నెయ్యి వేసుకుందాం. నెయ్యి కరిగిపోయిన తర్వాత జీడిపప్పులు, బాదం పప్పులు వేసుకొని ఎర్రగా వేగిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. బాగా గుమగుమ స్మెల్ వచ్చేదాకా కూడా బాగా ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టేసుకుందాం. తర్వాత ఇదే ప్యాన్లోకి ఇదే నెయ్యిలోకి మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుము కూడా వేసేసుకుందాం. ఈ క్యారెట్ తురుము వేసిన తర్వాత ఫ్లేమ్ని అయితే మీడియంకి అడ్జస్ట్ చేసుకొని సన్న మంట మీద అయితే మనం ఫ్రై చేసుకోవాలి. క్యారెట్లో ఉన్న ఈ తురుములో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఇది డ్రై అయిపోయేదాకా కూడా మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే క్యారెట్ హల్వా అనేది టేస్ట్ బాగుంటుంది. అప్పుడే కొంచెం మెత్తపడిపోతుంది కూడా ఈ ఫ్రై అంతా కూడా బాగా ఫ్రై అయ్యేటప్పటికి. చూడండి డ్రై అయిపోయింది కదా, కొంచెం గుమగుమలు ఆడుతూ ఉంది బాగా క్యారెట్ తురుము అనేది. కలర్ కూడా కొంచెం చేంజ్ అయిపోయింది. ఇలా అంతా కూడా కొంచెం డ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక సగం కప్పు దాకా షుగర్ పౌడర్ వేసుకుంటున్నాను నేను. చాలామంది దీంట్లోకి షుగర్ వేస్తారు, బట్ ఒకసారి మీరు కూడా ఇలా షుగర్ పౌడర్ అయితే వేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇందులోకి హాఫ్ కప్ వేసుకున్నాను నేను షుగర్ పొడి అయితే. ఈ షుగర్ పౌడర్ వేసిన తర్వాత కాసేపటి తర్వాత అయితే షుగర్లు అంతా బాగా మెల్ట్ అయిపోయి సిరప్ బయటకు రావడం అయితే జరుగుతుంది. తర్వాత ఆ సిరప్ కూడా మొత్తం అంతా ఇంకిపోవాలి.
అంతవరకు మనము కలుపుకుంటూనే ఉండాలి. ఏ కొంచెం నెగ్లెక్ట్ చేసినా కూడా అడుగు అనేది పట్టేస్తుంది. హై ఫ్లేమ్ మీద కాకుండా లో టు మీడియం ఫ్లేమ్ మీదనే మనము బాగా ఈ క్యారెట్ తురుమును అయితే ఉడికించుకోవాలన్నమాట. బాగా మెత్తబరుచుకోవాలి. చూడండి, క్యారెట్లో నుంచి లిక్విడ్ అయితే బయటకు వస్తుంది కదా, షుగర్ సిరప్ అనేది. ఇప్పుడు ఇదంతా కూడా బాగా ఇంకిపోవాలి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు దాకా చిక్కని పాలు వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు చిక్కటి వేసుకుంటేనే హల్వా అనేది టేస్ట్ ఎక్సలెంట్గా వస్తుంది. ఈ పాలు వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలంతా. ఎట్టి పరిస్థితుల్లో కూడా హై ఫ్లేమ్ పెట్టుకోకూడదు, మీడియం ఫ్లేమ్ మీదనే చేసుకోవాలి. ఈ పాలంతా కూడా ఇమిరిపోవాలి, అన్నీ కూడా ఎగిరిపోవాలి. దగ్గర పడిపోయింది కదా, ఇది ఇంకా కూడా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయేదాకా కూడా మనము ఇలా కలుపుకుంటూనే ఉండాలి. కాసేపటి తర్వాత ఇందులో నుంచి కూడా వాటర్ అంతా కూడా ఇంకిపోతుంది. ఇప్పుడు యాలకుల పొడి, అలాగే మనం పక్కన ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకుందాం. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఈ హల్వాలో బాగా మిక్స్ అయిపోయిన తర్వాత పైన మీకు ఇష్టమైతే మళ్ళీ కూడా నెయ్యి వేసుకోండి. నేనైతే ఒక 2-3 స్పూన్ల దాకా నెయ్యి మళ్ళీ యాడ్ చేస్తున్నా. ఈ నెయ్యి వల్లనే హల్వాకు టేస్ట్ అనేది పెరుగుతుంది. నెయ్యి వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకున్నట్టయితే ఇది ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది. ఇంకా దగ్గర పడిపోతుంది, ఇంకొంచెం డార్క్ కలర్ అనేది వస్తుంది. నేను ఇందులోకి కిస్మిస్ వేయలేదండి. కిస్మిస్ వల్ల హల్వా టేస్ట్ అనేది మారుతుంది. పులుపు వల్ల, కిస్మిస్లో ఉండే పులుపు వల్ల హల్వా టేస్ట్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది కాబట్టి నేను కిస్మిస్లు ఇందులోకి వేయలేదు. జస్ట్ జీడిపప్పు, బాదం పప్పు మాత్రమే వేసుకున్నా. మీకు ఇష్టమైతే మీరు కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది కదా, దగ్గర పడిపోయింది, థిక్నెస్ అనేది వచ్చేసింది, డార్క్ వచ్చేసింది. ఇంతే ఫైనల్గా జస్ట్ ఒక చిటికెడంతా పచ్చకర్పూరం కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. ఇంకేముంది, చక్కగా హల్వా అయితే రెడీ. సర్వింగ్ బౌల్కి సర్వ్ చేసుకోవడం, దేవుడికి ప్రసాదంగా పెట్టుకోవడము, పిల్లలకు ఇచ్చేయడము. చూసారు కదా, మీకు కూడా నచ్చింది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ఈ వేలో ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకి అయితే షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన Varu Miracle ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటా. Until then bye, thanks for watching.